మహాపరిశుద్ధుడు మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభప్రదమైన నామంలో ఈ True God channel వీక్షిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులకు, పెద్దలకు, ఐందవ మిత్రులు కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మేము ఈ వీడియోలు చేయడానికి గల ప్రధాన కారణం, ఎవరైతే బైబిల్ గ్రంథం క్షుద్ర విద్యను, మాంత్రిక విద్యను ప్రేరేపిస్తుందని, ప్రోత్సహిస్తుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే మేము వీడియోలు చేస్తున్నాము. క్షుద్ర విద్యల్ని ప్రోత్సహిస్తున్నటువంటి గ్రంథాలు బైబిల్ గ్రంథమా లేక హైందవ గ్రంథాలా, క్రైస్తవ ధర్మమా లేక సనాతన ధర్మం అనేది ఈ వీడియోలో మరి వాస్తవాలను తెలుసుకుందాము. ఎందుకంటే సనాతన ధర్మం రెండు రకాలుగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. సనాతన ధర్మంలో రెండు పద్ధతులు ఉంటాయి, దక్షిణాచారము, వామాచారం. కొంతమంది దక్షిణాచారం ఆచరిస్తారు, మరికొంతమంది వామాచారం పద్ధతిని ఆచరిస్తారు. అంటే దేవునికి పండ్లు, పుష్పాలు అర్పించటం. అలాగే మరికొంతమంది వామాచార పద్ధతిని ఆచరించేవారు ఎంత భయంకరమైనటువంటి సాంప్రదాయాన్ని వారు ఆచరిస్తారంటే, వామాచార సాంప్రదాయంలో చాలా భయంకరమైనటువంటి జుబ్సాకరమైనటువంటి పూజలు ఉంటాయి అన్నమాట. ఎంత భయంకరమైనటువంటి పూజలు చేస్తారంటే మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి. అఘోరాలు మర్మయోగులు, రచన శ్రీధరన్ కాండూరి గారు. 82వ పేజీలో నేను ఎలాంటి జుబ్సాకరమైనటువంటి పూజలు చేస్తారంటే మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి, చదువుతున్నాను. 82వ పేజీలో నేను చదువుతున్నాను. కాలక్రమంలో హిందూ మతంలో శృంగారానికి ప్రాధాన్యత ఇవ్వబడటం కాకుండా శృంగారాన్ని ఎలా ఆస్వాదించాలి అన్న విషయంపై అనేకమైన శృంగార శాస్త్ర గ్రంథాలు రచింపబడ్డాయి. ఆనాడు హైందవ మతంలో శృంగారపరంగా ఎంతో స్వేచ్ఛ విలసిల్లిన కారణంగానే హైందవ తాంత్రిక మార్గం శృంగారాన్ని మోక్ష మార్గాన్ని చూపేదానిగా భావించింది. అంతేకాకుండా గుదమైథునం, ఎంత భయంకరమైనటువంటి నీచమైన మాట చూడండి, అంటే వెనక నుండి సంభోగం చేయటం అనమాట. అర్థం కావాలని చెబుతున్నాండి, మా నోటితో ఇలాంటివి చెప్పాల్సి వస్తుంది ఈ మనువాదుల ద్వారా. అంతేకాకుండా గుదమైథునం, జంతువులతో మైథునం, అంటే జంతువులతో కూడా సంభోగం చేస్తారన్నమాట ఈ యొక్క వామాచారంలో, సనాతన వామాచారంలో జంతువులతో మైథునం, చివరికి స్త్రీ శవాలతో కూడా సంభోగం జరపటం తాంత్రిక విధానంలో అంగీకరించబడ్డాయి. అంటే దేవుడికి ఎలాగైతే పువ్వులు, పుష్పాలు, మరి పండ్లు సమర్పిస్తారో అలాగే దేవుణ్ణి త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఇలాగ గుదమైథునం, జంతువులతో సంభోగం చేయటం, చనిపోయినటువంటి స్త్రీలతో సంభోగం చేయటం ఆ శవాలతో, అలా చేస్తే దేవుడు త్వరగా ప్రసన్నం అవుతాడు, మోక్షాన్ని చేరుకుంటారని వీళ్ళ యొక్క నమ్మకం అన్నమాట. పేజీ నెంబర్ 156లో కూడా చదువుతున్నానండి.
హైందవ మతంలో ఉన్న ఇతర తాంత్రికులకి మరియు అఘోరాలకు గల ప్రధాన భేదం ఏమిటంటే, ఈ అఘోరాలు మద్యం సేవించి నరమాంసాన్ని భక్షిస్తారు. శ్మశానంలో లభించే శవాన్ని పచ్చిగా ఉన్నవి తింటారు. ఇంకా గంగా నదిలో కొట్టుకు వచ్చే శవాలను కూడా ఒడ్డుకు లాగి భక్షిస్తారు. మిగిలిన తాంత్రిక వర్గాల వారు నరమాంసం తినరు, శవ పూజలు చేయరు. చూశారుగా స్పష్టంగా, అంటే శవాలను కూడా వాళ్ళు పచ్చి శవాలను తినేస్తారన్నమాట. ఇక పేజీ నెంబరు 157వ పేజీలో కూడా నేను చదువుతున్నాను. హిందూ మతంలోని తాంత్రిక విధానాలలో అఘోరాలకు ఒక ముఖ్య స్థానం ఉన్నది. స్త్రీకి ఒక పవిత్రమైన స్థానాన్ని అఘోరాలు ఇస్తున్నారు. శివుణ్ణి కాలభైరవుడిగా పూజిస్తారు అఘోరాలు. అఘోరాలు మానవ శవాల మాంసం తింటారు, జంతువుల మలమూత్రాలను సేవిస్తారు. అంటే జంతువుల యొక్క మలమూత్రాలను కూడా తింటారన్నమాట. చివరికి స్త్రీలకు వచ్చే నెలసరి స్రావాలను, అంటే ఆ మెన్సెస్ యొక్క ఆ చెడు రక్తాన్ని ఆహారంగా తీసుకుంటారు. వీరికి అన్నీ పవిత్రాలే, అపవిత్రమైన వస్తువు ఏదీ లేదు. వీరి మతంలో శృంగారం కూడా శివారాధనలో ఒక భాగం. బహిష్టులో ఉన్న స్త్రీతో సంగమించడం పుణ్యమని వీరు భావిస్తారు. శవాలపై కూర్చొని తపస్సు చేసి ఆ శవాలను ఆహారంగా తీసుకుంటారు. అంత భయంకరమైనటువంటి చూసారా? కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మరి సనాతన ధర్మంలోని వామాచార సాంప్రదాయం ఎంత భయంకరంగా ఉందో చూసారా? అఘోరీలకు ఏ రాగద్వేషాలు ఉండవు. వాళ్ళ ఏకైక లక్ష్యం ఒకటే, అదేమిటంటే జన్మరాహిత్యం పొందటం. వీళ్ళ పూజా విధానాలు, ఆహార అలవాట్లు చాలా విచిత్రంగా, కొన్నిసార్లు జుప్సును కలిగించేలా ఉంటాయి. వీళ్ళు గంజాయి పీలుస్తారు, మద్యం సేవిస్తారు, మాంసం, అది కూడా నరమాంసం తింటారు, విచ్చలవిడి శృంగారానికి పాల్పడతారు. ఇది సనాతన ధర్మంలోని వామాచార సాంప్రదాయం. ఈ విషయాలు ఈ మనువాదులు చెప్పరన్నమాట ప్రజలకి. చెబితే కదా నిజ నిజాలు ప్రజలు తెలుసుకునేది. అందుకని ఈ మనువాదులు ఏం చేస్తారంటే, మరి అఘోరాలు ఎంత నీచమైన పనులు చేస్తున్నా ఏంటయ్యా, ఈ దేవుణ్ణి చేరుకోవటానికి, దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఇంత నీచమైన పనులు చేయాలా అని చెప్పరు. ఎందుకంటే సనాతన ధర్మంలో అది ఒక భాగం అన్నమాట. అది కూడా భక్తే వాళ్ళకి. దేవుడికి పండ్లు పుష్పాలు ఎలాగ సమర్పిస్తున్నారో కొంతమంది తెలియనటువంటి వాళ్ళు దేవుడికి ఇవి మాత్రమే సమర్పిస్తారు అనుకుంటున్నారు. కళ్ళు, మద్యము, మాంసము అవన్నీ కూడా సమర్పిస్తారు. అలాగే చనిపోయినటువంటి శవాలను కూడా స్త్రీల యొక్క శవాలతో సంభోగం చేస్తారు, జంతువులతో సంభోగం చేస్తారు, నీచమైనటువంటి కార్యాలు చేస్తారు. దేని కొరకంటే దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటం కొరకు. అలాగ చేస్తే, అలాంటి భక్తి చేస్తే దేవుడు త్వరగా ప్రసన్నులు అవుతాడని వాళ్ళ యొక్క మూఢనమ్మకం అన్నమాట. ఇప్పుడు చెప్పండి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇలాంటి జుప్సాకరమైనటువంటి సాంప్రదాయాలను బైబిల్ గ్రంథం ఖండిస్తుంది. బైబిల్ దేవుడు ఇలాగ చేసేటువంటి వారిని శిక్షించాడు, శిక్షించమని చెప్పాడు అనమాట. ఇది మనువాదులకి ఏంటంటే జీర్ణం కావట్లేదు.
వాస్తవాలను తెలుసుకోండి, సత్యాన్ని గ్రహించండి. మరి ఇప్పుడు మనం అక్కడక్కడ కొన్ని సంఘటనలు చూస్తున్నాం. క్షుద్ర పూజల ద్వారా కన్నబిడ్డలను చంపుకున్నటువంటి వారిని మనం చూస్తున్నాం. వాటికి కారణం ఏంటంటే హైందవ గ్రంథాలు. హైందవ ధర్మంలో వామాచారం అనేది ఒక భాగం అన్నమాట. ఈ మనువాదులు కాదంటానికి లేదు. దేవుడికి పండ్లు పుష్పాలు ఎలాగ సమర్పిస్తారో అలాగే మద్యము, మాంసం, స్త్రీలతో సంభోగం చేయటం, స్త్రీల యొక్క మెన్సెస్ యొక్క రక్తాన్ని తాగటం, మరి కొట్టుకొస్తున్నటువంటి ఆ శవాలని, కంపు కొడుతున్నటువంటి ఆ శవాలను దాచిపెట్టుకొని తినటం, ఇవన్నీ కూడా సనాతన ధర్మంలోని వామాచార సాంప్రదాయంలో ఒక భాగం అన్నమాట. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇలాంటి పూజలు చేయొద్దు అని చెబుతున్నటువంటి బైబిల్ గ్రంథం గొప్పదంటారా? దేవుడు త్వరగా ప్రత్యక్షం అవ్వాలంటే, దేవుడు త్వరగా ప్రసన్నం కావాలంటే ఇలాంటి నీచమైన పూజలు, జంతువులతో కూడా సంభోగం చేయాలని చెప్పే సనాతన ధర్మం గొప్పదంటారా? ఆలోచన చేయండి. ఏ ధర్మంలో ఉంటే మానవుని యొక్క పాపాలను ప్రక్షాళన జరిగి మానవుడు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించుకుంటాడో గ్రహించి సత్యమార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఇలాగే మీరు పాపంలో జీవిస్తూ మీ ఇష్టానుసారంగా బ్రతికితే రేపు చనిపోతారు గ్యారంటీగా. చనిపోయిన తర్వాత తీర్పు అనేది ఉన్నదనే సత్యాన్ని మీరు మరవకుండా సత్యాన్ని గ్రహించి సత్యమార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.